హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం లక్ష్మీ కళకళలు అంటే స్వప్న ఫలాలు, లక్ష్మీ కటాక్షం గురించి కొంచెం తెలుసుకుందాం. డబ్బు అందరికీ అవసరం. ఇంకా ఇంకా కావాలి, రావాలని అనిపిస్తుంది. చిన్న చిన్న మంత్రాలు, పూజలతో లక్ష్మీ కటాక్షం పొందగలం. అయితే పఠించే మంత్రంపై, చేసే పూజ పట్ల పూర్తి నమ్మకం, భక్తి, శ్రద్ధ ఉండాలి. మంత్రతీర్థే ద్విజే దేవే దైవజ్ఞే భైషజే గురౌ యదృశీ భావనా యస్య సిద్ధిర్భవతి తాదృశీ. మంత్రం, తీర్థం, బ్రాహ్మణ దేవత, జ్యోతిషం, ఔషధం, గురువుపై ఎలాంటి భావాలుంటే అలాంటి సిద్ధే ప్రాప్తిస్తుంది. హరిస్మరణ కూడా ముఖ్యం. ఒకవేళ కార్యం పూర్తి కాకపోతే నిరాశ చెందకూడదు. ఈశ్వరారాధన కొనసాగించాల్సిందే. నిరుత్సాహం, దీనత్వం, శోకార్తులై ఉండటం వల్ల పనులు పాడైపోతాయి, విపత్తికి లోనవుతారు. డబ్బు సంపాదించడం తేలికే కానీ శాశ్వతంగా కాపాడుకోవటం చాలా కష్టం. కొద్దిపాటి సంపాదనతోనే హాయిగా బతికేవారున్నారు. ఇంకొందరు ఎంత డబ్బు వచ్చినా ఇంకా ఇంకా కావాలనే ఆరాటంతో ఏడుస్తూనే ఉంటారు. దానికి కారణం లక్ష్మీదేవి కుపితురాలు కావడమే. స్వప్నంలో భవిష్యత్తు గురించి అనేక సంకేతాలు అందుతుంటాయి. అందుకే ప్రాచీన కాలంలో ఋషులు, మహర్షులు స్వప్న ఫలాల గురించి చెప్పారు. కలలో కనిపించిన దృశ్యం ఆధారంగా జరగబోయే మంచి చెడులను విశ్లేషించేవారు. దీపావళి రోజు లక్ష్మీ కటాక్షం లభిస్తుందని ఒక దృఢ విశ్వాసం. కలలో ఏదైనా వంతెనను దాటుతున్నట్లు కనిపిస్తే వ్యాపారంలోని చిక్కులు విడిపోనున్నాయని సూచన. ధరించిన చొక్కాకి గుండీ పెట్టుకున్నట్లు కలలో కనబడితే డబ్బు సంపాదించే అవకాశం లభిస్తుందని నమ్మిక. గుండీ ఊడినా, కింద పడినా, విరిగినా ధనహాని కలగబోతుందని అర్థం. కలలో నల్ల మబ్బు కనిపిస్తే వ్యాపారం దిగజారే స్థితిలోకి వెళుతుంది. నల్ల మబ్బుల్లోంచి సూర్యుడు తొంగి చూస్తూ కనబడితే వ్యాపారం వృద్ధి పదాన వెళ్ళనున్నదని సూచన. దుకాణం, కార్యాలయం తగలబడుతున్నట్లు కనిపిస్తే లాభం పొందుతారు. ఇష్టమైన పాట వినబడితే సుఖ సమృద్ధి ప్రాప్తిస్తుంది. అడవిలో భయం లేకుండా వెళుతున్నట్లు కల వస్తే ధనలాభం. అడవిలో తుఫాను, ఆకులు రాలడం కనబడితే ధనహాని సూచన.
రైల్లో కూర్చొని యాత్ర చేసినట్లు కల వస్తే ఆకస్మిక ధనప్రాప్తి. వ్యవసాయానికి అనువైన భూమిని కొంటున్నట్లు కల వస్తే జీవితంలో అన్ని వైపుల నుంచి సుఖ సమృద్ధి పొందుతారు. గాలిలో యాత్ర చేస్తున్నట్లు కలగంటే రానున్న సంకటానికి సూచిక. ఎవరినైనా ముందుకు తోసినట్లు కలలో కనిపిస్తే వృత్తి లేదా వ్యాపార పరంగా పురోగతి కలుగుతుంది. ఒక పెద్ద పాత్రలో మద్యం పోసి దానిని తాగుతున్నట్లు కల వస్తే ఆకస్మిక ధనప్రాప్తి, బహుశా లాటరీ తగలవచ్చు. శత్రువుతో చేతులు కలిపినట్లు, ఆలింగనం చేసుకున్నట్టు కలకంటే వ్యాపారంలో లాభం. ఎవరికైనా మీ డబ్బుని అప్పుగా ఇవ్వడం కానీ, ట్రోఫీ లేదా బహుమతి ప్రదానం చేస్తున్నట్లు కానీ కల వస్తే కొద్ది రోజుల్లోనే ధనలాభం కలుగుతుందని సూచన. ఏనుగు, ఎద్దు, సింహం, పులి, సముద్రం కలలో కనిపించడం చాలా శుభకరం, ధనప్రాప్తి కలిగి తీరుతుంది. విచ్చిన గులాబీ పూలు కలలో కనిపిస్తే ధన గమనానికి ధనాగమనానికి సూచన. మీకు వివాహం జరుగుతున్నట్టు కలకంటే వెంటనే కళ్యాణ ఘడియ వస్తుంది. భిక్షాటన చేస్తున్నట్లు కలలో కనిపిస్తే వ్యాపార వృద్ధి. బ్యాంకులో నుంచి నగదు తీసుకుంటున్నట్లు కలకంటే ధనహాని. తేనెటీగల తుట్టె కలలో కనిపించిన ధనలాభమే. స్వస్తి.